ఇక రాజురా ఎవరా
రాజాన రాజురా ఎవరా
బిడ్డ మోకము చూసేవో దేవుడా.
ఈ బిడ్డ మోకము చూసేవో దేవుడా.
90 ఏళ్ళ వయసు లోపల మా కన్న తండ్రి అద్దాల పడి లోపల ఏడు పొద్దుల ఏడు మాపుల కడుపుల కన్నం లేక కంటికి నిద్ర లేక రాజ్యాల రాజమ్మ రాజు గిర్ర గిర్ర తిరగబట్టే ఓ దేవుడా.
ఓ దేవుడా,
ఇక ధరణి మీద పడ్డడు రా నారాయణ.
ఈ ధరణి మీద పడ్డడురా నారాయణ.
ఇక బిడ్డ మోకము చూసే ఓ దేవుడా.
ఈ బిడ్డ మోకము చూసేవో దేవుడా.
నా బిడ్డ ఓ బిడ్డ సంజవ్వా,
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
యా ఇవల్లాడి రోజులో నా బిడ్డ,
ఈ ఇవలాంటి రోజులు నా బిడ్డ,
యా గులుపుగులు అయితే ఉందే నా బిడ్డ,
నాకు ఆగులు పూలు అయితే ఉందే నా బిడ్డ,
ప్రాణవాగమైతే ఉందే నా బిడ్డ,
నాకు ఆగమాగం అయితే ఉందే నా బిడ్డ,
నేను ఎండలేక వాగలేక నా బిడ్డ,
ఇక ఎండలాగా ఆగలేక నా బిడ్డ,
ఏసీ లేవలేక నా బిడ్డ,
నేను లేసి లేవలేక నా బిడ్డ.
ఓ బిడ్డ సంజవ్వా, ఎండలకు ఆగలేక బిడ్డ అద్దాల పడి లోపల నా ప్రాణం వెళ్ళిపోతే నా జీవనం వెళ్ళిపోతేనే బిడ్డ. ఇక చెట్టు చెట్టు దీవే నా బిడ్డ,
ఇక చెట్టు చెట్టు నా బిడ్డ,
ఇక గుట్టకు గుట్ట దీవే నా బిడ్డ,
ఇక గుట్టకు గుట్ట నా బిడ్డ,
ఇక నీకు దీవు లేకపాయే నా బిడ్డ.
నీకు నీవు లేకపోయే నా బిడ్డ.
ఓ బిడ్డ దాన పడి లోపల చెట్టుకు చెట్టు దీ ఉన్నది బిడ్డ, గుట్టకు గుట్ట దీ ఉన్నది కాని బిడ్డ, నీకు దీవు లేకపాయే బిడ్డ. అవ పాపకారిని అన్నగాని బిడ్డో, నీ మనల్ని ఇంటికెళ్ళి బయటికి వెళ్ళి వచ్చిన బిడ్డ, అద్దాల పని లోపల నా బిడ్డ నువ్వు దిక్కులేని పచ్చి అయితే వారే బిడ్డ. నా ప్రాణం వెళ్ళిపోయినాక నా బిడ్డ,
ఇక ప్రాణం వెళ్ళిపోయినాక నా బిడ్డ,
నా జీవనం వెళ్ళిపోయినాక నా బిడ్డ,
నా జీవనం వెళ్ళిపోయినాక నా బిడ్డ,
ఇక నాకెవరున్నారా అని నా బిడ్డ,
ఇక నాకెవరున్నారా అని నా బిడ్డ,
ఏ భయన్న చూసుకుంటే నా బిడ్డ,
ఏ పాయన్న చూసుకుంటే నా బిడ్డ,
ఏ శరవన్న చూసుకుంటే నా బిడ్డ,
ఏ ధర్మన్న చూసుకుంటే నా బిడ్డ,
యా కన్న కడుపు గండి ఓవే నా బిడ్డ,
ఈ కన్న కడుపు గండిపోవే నా బిడ్డ,
బిడ్డ కన్న కడుపు లోడు ఓవే నా బిడ్డ.
కన్న కడుపు రోడ్డు పోవే నా బిడ్డ.
ఓ బిడ్డ సంజవ్వా, ఇక నా ప్రాణం వెళ్ళిపోయినాక బిడ్డ, నా జీవనం వెళ్ళిపోయినాక ఇక నన్ను కన్న తల్లి ఉన్నదా, నాకు కన్న తండ్రి ఉన్నాడా, నాకు తోడ పుట్టిన వాళ్ళు ఉన్నారా అని బిడ్డ. ఏ సెలవన్న నువ్వు చూసుకుంటే, ఏ భయన్న నువ్వు చూసుకుంటే బిడ్డో, మా కన్న కడుపు గండి పోతుంది బిడ్డ, మా కన్న కడుపు లూటు పోతుంది నా బిడ్డ.
నానా
అని గానాడు ఆ కన్న తండ్రి ఆగో ధరణి మీద పడ్డడు. కన్న బిడ్డ ముఖం చూసుకుంటూ ఏనాడు కల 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 కంట పెట్టంగా యమధర్మరాజు యమపాశమయ్యంగా ఓ బిడ్డ, ఇక నేను బతికినంత సేపు బతిక బిడ్డ, ఇక నా ప్రాణం వెళ్ళిపోతున్నదే, ఇక నా జీవనం వెళ్ళిపోతున్నదా అని బిడ్డ సంజవ్వ ఇక బతకా నేనుండా, ఇక బతకా నేనుండా, ఇక నేను బతుకో నా బిడ్డ, ఇక బతకా నేనుండా
ఇగబదిగా నేనున్నా, ఇగబదిగా నేనున్నా, ఇక నేను బతుకో
బిడ్డ సంజవ్వ. ఏ నీకు
నా బిడ్డ. ఇగబదిగా నేనున్నా,
వాడు పాపకారి దేవుడు, పాపకారి దేవుడు, వాడు రాతలో రాసే నా బిడ్డ, ఇక బతకానేనుండా.
ఇగబదిగా నేనున్నా, ఇగబదిగా నేనున్నా, ఇక నేను బతుకో నా బిడ్డ. ఇగబదిగా నేనున్నా,
వాడు దోసకారి దేవుడు, దోసకారి దేవుడు, దొంగ రాతలో రాసే నా బిడ్డ, ఇక బతకానేనుండా.
ఇగబదిగా నేనున్నా, ఇగబదిగా నేనున్నా, ఇక నేను బతుకో నా బిడ్డ. ఇక బతికా నేనున్నా,
వాడు శివుడు చెట్టు పెట్టేనా, శివుడు చెట్టు పెట్టేనా, ఎవడు కాయగోసే నా బిడ్డ, ఇక బతకానేనుండా.
ఇక బతికా నేనున్నా, ఇక బతికా నేనున్నా, ఇక నేను బ్రతుకో నా బిడ్డ. ఇక బ్రతికా నేనున్నా.
నా బిడ్డ సంజమయ్యలేడు బతికినంత సేపు బతకరాని కానాడు రాజారావు అత్తాన పని లోపల గిరగిర తిరిగి ధరణి మీద వాడి అవో కన్న బిడ్డ మాకు మిల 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 చూసుకుంటా అద్దాన పడి లోపల కన్న తల్లి ప్రాణం పోతున్నది. ఓ రామ రామ
రమా.
అడవి లోపల కన్న తల్లి విలవిల కొట్టుకొని ఏనాడు మన్నం అయిపాయను. కన్న బిడ్డ సందమ్మా కన్న తల్లి ముఖం చూసింది. ఓ నానా, నేను పుట్టినాక తల్లి చచ్చిపోయే, ఇయ్యల్ల పెరిగినాక నువ్వు చచ్చిపోతివానే నానా. నేను అవ్వలేని పిల్లనైపోతి, అయ్యలేని పిల్లనైపోతి, అడవి లోపల ఒక్కదాన్ని నన్ను చేసి నువ్వు మన్నమైపోతివా నాయన్నా. అందుకే అంటారు నానా, ఎల్ల కన్న బిడ్డ అరణవ్వరు ఆ ఇద్దరు తల్లిదండ్రులు ఒక్కదాన్ని వేసిపోయినట్టు నువ్వు నన్ను గాని భూమి మీద వారేసిపోతిరానే నాయన్నా. అందుకే అంటారమ్మా, ఏ ఆడి పిల్లలకైనా అవ్వయ్య ఉన్నప్పుడే రూపాయి బలము, అవ్వ చచ్చిపోతే ఆటాన బలం పోతది, అయ్య చచ్చిపోతే ఇంత బలగం పోతది. అయ్యవ్వ పోయినాక ఏ అన్నగాడి చేవట్టడు, ఏ వదిన చేవట్ట పోదంటారవ్వా. ఇయ్యల్ల ననగన్న నా తల్లి లేకపాయే, ననగన్న నా తల్లి నేను పుట్టినాకనే చచ్చిపాయే. నా రాత నీన మన్నువయ్యా, ఓ శివుడా నాకేమి రాత రాత్రిది, తోడబుట్టిన అన్నగాడేమో ఇంటికెళ్ళి ఎల్లగొట్టే. అడవి లోపల కన్న తల్లి మీన పడ్డది. ఆ కన్న తల్లి కలకల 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 కన్నీరు తీస్తున్నది. అందుకే అంటారమ్మా, అవ్వలేని పిల్లలు అంగల్ల పాలంటారు, తల్లి లేని పిల్లలు తంగల్ల పాలంటారు. అవ్వగల్ల నాడే పువ్వు అన్నారు, పాలుగల్ల నాడే పాశమన్నారు. అవ్వ చచ్చిపోతే పువ్వ కరువైతది, పాలు లేకపోతే పాశన్నం కరువైతది. నా తల్లి సుశీల రాణి, ఓ నానా సురేంద్ర మహారాజా, నన్ను కాని భూమి మీద వారేసి నా కట్టమేమి చూసి పోతిరి నానా, నా సుఖమేమి చూసి పోతిరే నా ఇన్న మీరు అని ఆ కన్న తల్లి కలకల కలకల కన్నీరు తీసింది. మరి అడవి లోపల అడవిల్ల ఎత్తే ఎవరు చూస్తారు, అడవి లోపల ఎన్నెలగా అత్తే ఎవరు చూస్తారు?
మరి నా తండ్రి చచ్చిపోయిండు కాబట్టి నా తండ్రిని దానం చేసుకోవాలని ఆ కన్న తల్లిని లేపితే కన్న తల్లి ఒక్కదానికి లేత్తలేడు. అగో అడవి లోపల కన్న తల్లి ఏమి చేసింది? వేపనార తీసుకొచ్చింది. వేపనారను తాడోలవేని కుక్క చచ్చిపోతే కాళ్లకు అటువంటి ఒక్క తాడు కట్టి ఎట్లా గుంజుకొని పోతామో అగో కన్న తండ్రి రెండు కాళ్లకు వేపనార తీసుకొచ్చి తాడోల పోయిని అగో కుక్క కాళ్లకు కట్టినట్టు తండ్రి కాళ్ళకు కట్టి కన్న తండ్రిని గొర్రెల గుంజుకొని పోయి పక్కకే ఉన్నది ఒక్క గంగ ఉన్నది, ఉష్క ఉన్నది. ఉష్క లోపల బొందదోడి బొందదానం చేసింది కన్న తల్లి. అటువంటి ఒక్క సంధ్యారాణి కన్న బిడ్డే కన్న కొడుకోలే తండ్రిని దానం చేసినాదా. మరి నా తండ్రి పేరు మీద చచ్చిపోయిన వాళ్ళ పేరు మీద సల్లిళ్ళ స్నానం చేస్తారాట. మరి సల్లిళ్ళ స్నానం ఎందుకు చేస్తారంటే ఈ చచ్చిపోయిన వాళ్ళతోని మనున్నోళ్ళు ఏడ్చి ఏడ్చి వీళ్ళు కూడా చచ్చిపోతాడని శంకరుడు రోజొక్క రౌతేస్తాడట చచ్చిపోయిన వాళ్ళ ఇంటి మీద. అందుకనే సచ్చిన్నాడు ఉన్న దుఃఖం మూడో నాడు ఉండదు, మూడో నాడు ఉన్న దుఃఖం ఐదో నాడు ఉన్నది, ఐదో నాడు ఉన్న దుఃఖం తొమ్మిదో నాడు ఉన్నది, తొమ్మిదో నాడు ఉన్న దుఃఖం 11 నాడు ఉన్నది, 11 నాడు ఉన్న దుఃఖం నెలమాసికం నాడు ఉండదు, నెలమాసికం నాడు ఉన్న దుఃఖం ఏడాది మాసికం నాడు ఉండదు. ముఖం కడుక్కుంటే మోకాల వంటి దుఃఖం మాయం చేస్తాడాట లోకాల శంకరుడు. అందుకనే చచ్చిపోయిన పేరు మీద సల్లిళ్ళ స్నానం చేస్తారాట. ఆ గంగ లోపల స్నానం చేసింది. ఆడవిలకు వచ్చింది. అటువంటి ఒక్క ఏనాడు రెండు లేతాకు దొప్పలు గుట్టి దొప్ప లోపల పరికి పండ్లు పాల పండ్లు తీసుకొచ్చి మరి నా తండ్రికి పిట్టకు పెట్టాలి. అందుకనే అంటారు ఆగో పుట్టినోళ్ళకు పురుడు చేయాలి, పెరిగిన వాళ్ళకు పెళ్లి చేయాలి, చచ్చిపోయిన వాళ్ళకు దినకర్మ చేయాలన్నట. ఒకవేళ దినకర్మ చెయ్యక అటువంటి ఒక్క పిండ ప్రదానం చెయ్యక కొడుకులన్నోళ్ళు బిడ్డలన్నోళ్ళు పిండ ప్రదానం చెయ్యక అటువంటి ఒక్క ఏనాడు కన్న తండ్రికి కర్మకాండ చెయ్యకపోతే వాళ్ళు అంతరాన ఆచ పిచాచలై తిరిగి మందిని కోసం ఉచ్చుకుంటారట. మరి నా కన్న తండ్రి అట్లా కావద్దని పాల పండ్లు పరికి పండ్లు తీసుకొచ్చి రెండు దొప్ప లోపల పెట్టి ఇక నేను పిట్టకి పెడితే గిదే పిట్ట ముట్టాలనా అని అందుకే అంటారు చచ్చిపోయిన వాళ్ళ పేరు విన పిట్ట ఉడతారు. ఆ పిట్టకి పెట్టినాక గిసొంటి తెలియని పిల్లలు ఉంటే వాళ్ళు పిట్టకి పెట్టేస్తాను వాళ్ళ గనవడద్దు బందుకు జరగమంటారు. గిసొంటి తెలిసిన పెద్ద మనుషులు ఉంటే బిడ్డ అయ్యాల మీ అవ్వ చచ్చిపోయింది, మీ తండ్రి చచ్చిపోయిండు, మీరు పిట్టకి పెట్టేస్తాను పిట్ట ముట్టిందా కాకి ముట్టిందా అని అడుగుతారు.
కాకి ఎందుకు ముట్టాలంటే దానికి అర్థం ఉంది. అలనాటి కాలం లోపల రావణ బ్రహ్మ శివుని చేత బ్రహ్మ చేత సావులేని వరం పొంది దేవాన దేవతలను ఓడించి నవగ్రహాలను మెట్టిగట్టి వాడు రాజ్యమేలింది. వానికి ఓనాడు ఎందుకు బుద్ధి పుట్టింది, నేను అందరిని ఓడించినా గానీ యమధర్మరాజును ఓడియలే, ఇయ్యలో పోయి యమధర్మరాజును ఓడిస్తానని సైన్యాన్ని ఎంబడి పెట్టుకుని వస్తాను. ఈ రావణాసురుడు వచ్చే మాట యమధర్మరాజుకు తెలిసింది. వాడు వచ్చినంటే నవగ్రహాలను నన్ను ఒక్క మెట్టు కట్టి రాజ్యం వెళ్తాడు, వానికి దొరకకుండా పోతానని వెళ్ళిపోతాడు. ఆయన ఎక్కడికి పోతే ఎక్కడ స్థలం దొరుకుతలేదు. ఆయన పోంగ పోంగ ఒక్క చచ్చిపోయిన కాకి కనబడ్డది. కాకి లోపల పరకాయ ప్రవేశం చేసింది. పరకాయ ప్రవేశం అంటే పర అంటే ఇతరులు, ఇతరుల శరీరం లోపల సొచ్చి జాగు ఉండటాన్ని పరకాయ ప్రవేశం అంటారు. ఆ పరకాయ ప్రవేశం చేసి జాక్కున్నాడు. ఆ జాక్కున్నాకి రావణ బ్రహ్మ యమధర్మరాజు పట్టణానికి వచ్చి అంతెంకులాడితే ఎక్కడ దొరుకుతలేడు. కుమ్మరి పిల్ల మట్టికి ఇయ్యాల రాకపోతే రేపు రాదా, చంద్రుడు తదియనాడు రాకున్న విధినాడు తనకు తను బయటకు వస్తాడు. వాడు ఇయ్యాల రాకపోతే రేపు దొరుకుతాడు. ఆయన సైన్యాన్ని వెంబడి పెట్టుకుని వెనకకు పోయింది. అప్పుడు యమధర్మరాజు కాకిలోకి వెళ్ళి బయటకు వచ్చి, కాకి నాకు జాగుండటానికి చోటు ఇచ్చిన కాబట్టి నీకు ఒక దీవెన పెడుతున్నా. అటువంటి ఒక్క ఇంతమంది అటువంటి ఒక్క నాయ నరమానవుల ప్రాణాలను యమపాశం పట్టుకుని పోతా, కానీ నీ ప్రాణం మాత్రం నేను తీయ. నువ్వు గిసొంటి కరెంటుకి పడతానన్నా చచ్చిపోవాలి, వాళ్ళన్న గట్టిగా కట్టబట్టి కొడతానన్నా చచ్చిపోవాలి. అట్లయితేనే నీ ప్రాణం నా దగ్గరికి వస్తుంది, అంతవరకు దాకా రాదన్నాడు. మళ్ళొక్క దీవెన ఏం పెట్టిండు, ఎవరైతే చచ్చిపోతే తల్లిదండ్రుల పేరు వీణ అటువంటి ఒక్క పిట్టకు పెట్టి పిండ ప్రదానం చేసి కర్మకాండ చేసినాడు పిండ ప్రదానం చేస్తారో ఆ పిట్టకి పెట్టినాడు కాకచ్చి ముట్టి పెట్టినట్టు అయితే వాళ్ళ జీవి సక్కంగా అటువంటి ఒక్క సర్గానికి పోతుంది, నరకానికి రాదని దీవెన పెట్టింది. గానాడు బిడ్డ ఏనాడు పళ్ళు ఫలాలు తీసుకత్తే అప్పుడు సత్యశీల మహారాజు తల్లికి అటువంటి ఒక్క పిట్టకు పెట్టలే. ఈ రెండు దేతాకు దుప్పలల్లా పాలు పండ్లు పరిగి పండ్లు తీసుకొచ్చి పెడితే ఆ తల్లి జీవ తండ్రి జీవ రెండు కాకల అవతారంతోని వచ్చి బిడ్డ చేతుల అటువంటి ఒక్క పాల పండ్లు పరిగి పండ్లు పట్టుకొని సర్గానికి వేయినాయి. వాళ్ళ జీవి ఎట్లా సర్గం పోయిందో చచ్చిపోయిన యాదవ్వ తారవ్వ జీవాత్మ అగోగట్ల సర్గలోకం అందాలే నా తల్లులారా. అందుకనే కాకి ముట్టాలంటారు. బలగం సినిమా అందరూ చూసింది కాబట్టి చివరికి కాకి ముట్టినాకనే వాళ్ళ జీవి సర్గం లేని ఊరందరం మెచ్చింది. అగో గట్ల కాకి ముట్టాలనా అని ఏనాడు పిట్టకి పెడితే కాకి ముట్టిన పోలే ఇక నా తల్లి బాకి తీరింది, నా తండ్రి బాకి తీరింది. మరి నా తండ్రి ఏం చెప్పిండు, నువ్వు అటువంటి ఒక్క చచ్చిపోవద్దు బిడ్డ, నా పేరు నిలబెట్టు అన్నాడు. కాబట్టి నేను పాపాత్రునాలు కాకపోతే నన్ను ఏ పామన్నా అటువంటి ఒక్క కుట్టి సంపుతది, పుణ్యాత్మురాళ్ళు కాకపోతే పురుగన్న కుట్టి సంపుతది, నేను ఎక్కడికన్నా వెళ్ళిపోతానా అని నా తండ్రి లోకాల శంకర నాకేమి రాత రాత్రిరా, మందంత పూల పూజ చేస్తే నేను రాళ్ళ పూజ చేసిన్నా నా రాత వీనవన్ను అయ్యా, నేను రాళ్ళ కొలువు లోపల పుట్టి రంభసాని మొలకరై నేనేమో పేరు కత్తి.
అని కలకల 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 కన్నీరు తీసుకుంటే ఎక్కడికన్నా వెళ్ళిపోతానా అని నన్ను నీ వారనుకోని దరి చేర్చుక జంగామా,
నన్ను నీ వారనుకోని సరిచేతుక సంగామ,
నన్ను నీ వారనుకోని దరి చేర్చుక జంగామా,
నన్ను నీ వారనుకోని సరిచేతుక సంగామ,
నీ భక్తుల మణి నమ్ముల కాపాడుకో జంగామా,
నీ భక్తులమని మమ్ముల కాపాడుక సంగామ,
నేనైతే నిన్ను నమ్మిన జంగామా. దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప.
నన్ను నీ వారనుకోని సరిచేతుక సంగామ,
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు, పరమేశ్వర
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
నేనైతే నిన్ను నమ్మిన జంగామా. దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప.
నన్ను నీ వారనుకోని సరిచేతుక సంగామ,
నీ భక్తుల మణి నమ్ముల కాపాడుకో జంగామా.
నీ భక్తులమని మమ్ముల కాపాడుక సంగామ,
కామక్రోధాలలో పడిన మనసు మలినమైపోయినదని నీకు తెలుసు.
మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా,
మలినమైన మనసుందని మమ్ము ద్వేషించదవా,
మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా,
మలినమైన మనసుందని మమ్ము ద్వేషించదవా,
నేనైతే నిన్ను నమ్మిన జంగామా.
దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప, దిక్కెవరేముందని నేను చెప్పా.
నీకు
నన్ను నీవారనుకోని దరిచేతుక సంగామ,
నీ భక్తులమని నన్ను కాపాడుకో జంగామా.
నీ భక్తులమని మమ్ముల కాపాడుక సంగామ.
కన్న తల్లి కలకల కలకల కన్నీరు తీసుకుంటా, తల్లి తోడ పుట్టినోళ్ళు చిన్నమ్మలు లేకపాయ, తండ్రి తోడ పుట్టినోళ్ళు పెద్దబాపులు లేకపాయనని కలకల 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 కన్నీరు తీసుకుంటారా రంగా.
మాగవ ఎక్కడల వైపు కొట్టబట్టే తమరి యొక్క ఎండలు దండి కొట్టబట్టే మీద ఎండ కొడుతుంది, కింద దండి కాలుతున్నది. ఆగో ఎండలకు తాళలేక మర్రి చెట్టు కింద వండుకున్నదోయి. ఇక్కడి సంగతి ఇక్కడ ఉన్నది,
ఇక్కడ సంగతో ఇక్కడ ఉన్నది,
ఇక్కడ సంగతి ఇక్కడ ఉన్నది.
ఇక్కడ సంగతో ఇక్కడ ఉన్నది.
ఈ అడవిల్ల అటువంటి ఒక్క ఏనాడు అడవి లోపల చెట్టు కింద వండుకున్నదమ్మా. అడవికి పడబడి భాగం అన్నయ్య గాని మరి ఏనాడైనా గాని ఏ రాజ్యం ఉన్నది, ఏ దేశం ఉన్నది? రాజ్యాల దేశాలు పనబడి భాగం ఉన్నైనా గాని రాజ్యము దేశమైనా ఆ కాశీపూరి పట్టణం ఒకటి ఉన్నది. కాశీపూరి పట్టణాన్ని పరిపాలన చేసేవాడు కాశీమహారాజు. ఆయన కన్న కొడుకు అటువంటి ఒక్క ఏనాడైనా గాని కాశీరాజు. ఆ పిల్లగాడు అటువంటి ఒక్క ఏనాడైనా గాని 18 ఏళ్ళ యుక్త వయసుకు వచ్చిండు. అప్పుడు ఆ తల్లిదండ్రులు ఏమన్నారు, కొడుకా నీకు రాజ్య పట్టాభిషేకం చేస్తానన్నారు. అమ్మా నేను రాజ్యం దేశం ఎలాలనంటే మొగేవాడు తిరిగి చెడిపోతారు, ఆడిది తిరిగి చెడిపోతుంది అంటారు. నేను ఎక్కడ ఏమి నడుస్తున్నదో తెలుసుకోవాలి, ఇవాళ రాజ్యాల దేశాల మీద పోయి తెలుసుకుంటానని గుర్రం వేసుకొని పిల్లగాడు తల్లి దగ్గర దగ్గర దీవెన తీసుకొని అగో అడవి లోపల వస్తున్నాడు పిల్లగాడునేమో. ఆ పిల్లగాడు వచ్చేటల్ల కల్లా చెట్టు కింద అడవిల్ల ఏనాడు వండుకున్నదో అడవిల్లను కళ్ళతోని చూసిండు పిల్లగాడు, ఎంత ముద్దుగున్నది, ఎంత లాయిరున్నదా అని. ఆడి బాల వేడికచ్చి ఓ బిడ్డ అయ్యా పిల్ల నీది ఏ ఊరు ఏ రాజ్యం అంటే, అయ్యా నేను ఎవరిని నేను దోసకారనున్నా కాబట్టి నాకు వెనుక చూడబోతే ఏరు పాడవద్దది, ముందు చూడబోతే చెరువు పాడబడ్డది అని ఆ పిల్లగానితో చెప్పిన పోలే. అప్పుడు ఆ పిల్లగాడేమన్నాడు, ఓ పిల్ల అటువంటి ఒక్క నువ్వు అటువంటి ఒక్క అందంగా ఉన్నావు, నీకు నాకు జోడున్నది, నన్ను లగ్గం చేసుకోమని పలికింది. అప్పుడు ఆ అడవిలో ఏమన్నది, మరి నా తన్న తండ్రి అడవి లోపల చచ్చిపోయినాడు ఏమన్నాడు, బిడ్డ నువ్వు మరణం కాకు, నువ్వు నా పేరు నిలబెట్టాలి, ఒకవేళ నువ్వు చచ్చిపోయినట్టయితే మేము కన్న ప్రయోజనం సుతం ఉండదు, నీ తల్లి చచ్చిపోతే నేను అటువంటి ఒక అడ్డవాప కట్టుకుని అడకతి నేను సాధిన, ఎవరన్నా అడవి లోపల నిన్ను కోరి లగ్గం చేసుకున్నానంటే చేసుకోమన్నాడు. ఆ మాట ఆదికొచ్చింది అడవిళ్ళకు. అయ్యో భగవంత, నా తండ్రి చెప్పినట్టుగా ఈ పిల్లగాడు నన్ను కోరిండు కాబట్టి మనం కోరుకున్న వాళ్ళకంటే కోరిన వాళ్ళు మన సుఖ పెడతారంటారే. అగో సరమంచి దాని పలకంగానే ఏలుకున్న ముద్దు టుంగరము తీసి అడవిల్ల చేతికి పెట్టి అడవి లోపల సంధ్యారాణిని గంధర్వ కళ్యాణం చేసుకున్నారు. అడవిల్లను ఎంబడి పెట్టుకొని ఈ ఆకాశ యొక్క పట్టమాట అయ్యో వాళ్ళు ఎర్రవస్తారమ్మా.
వాళ్ళు ఎర్ర వస్తారమ్మా రారావో.
ఆ పట్టణానికి అచ్చటల్లకల్లా తల్లిదండ్రులు కళ్ళ చూసిండ్రు. నా కొడుకు ఎవరిలో తీసుకుని వస్తున్నాడని చూస్తే కల్లా అందమైన ఆడపిల్ల కనబడ్డదట. వాళ్ళు రావాలని ఇంట్లోకి నింపుకున్నారు.
అరే
కొడుక ఈ పిల్లెవలంటే అడవి లోపల గంధర్వ కళ్యాణం చేసుకున్న అడవిల్లని అన్నాడు.
ఆ ఆ
సరే మంచిది కొడుక, నువ్వు లగ్గం చేసుకున్నావు కాబట్టి ఈ ప్రజలందరూ చూడంగా నీకు నాగవెల్లి చేస్తామని ఆ రాజ్యం లోపల నిమ్మలు కొట్టి నీళ్ళేసి బచ్చలు కొట్టి పందిళ్ళు వేసి నాగవెల్లి పోలు పోస్తామని మంగళవాడ వచ్చి మైల పోలు పోసిండు.
ఆ ఆ ఆ ఆ
సాకలు రాజన్న సక్కని పెళ్లి పోలు పోస్తానని ఈ అల్లో ఈ నేరడల్లో అల్లో ఈ నేరడల్లా అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో ఈ నేరడల్లా
ఆ అల్లోయ్ నేరడల్లో అల్లోయ్ నేరడల్లా అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లోయ్ నేరడల్లా
అల్లో ఈ నేరడల్లో అల్లో ఈ నేరడల్లా మారేడు ముత్యాల వరిగింద పోలు అల్లో ఈ నేరడల్లో
అల్లోయ్ నేరడల్లో అల్లోయ్ నేరడల్లా మారేడు ముత్యాల మరిగిన పోలు అల్లోయ్ నేరడల్లా
అల్లో ఈ నేరడల్లో అల్లో ఈ నేరడల్లా గుచ్చేడు ముత్యాల కుదిరిన పోలు అల్లో ఈ నేరడల్లో.
అల్లోయ్ నేరడల్లో అల్లోయ్ నేరడల్లా ముత్యాలు ముత్యాల కుదిరిన పోలు అల్లోయ్ నేరడల్లా.
అగో పోలు పోసి పోలు మీద కూర్చుండబెట్టి సంధ్యారాణి కుట్టు పిలగానికి నాగవెల్లి పోలు పోసి నాగవెల్లి వేసిండ్రు.
ఆ ఆ.